సో యాక్చువల్లీ మీకు తెలిసే ఉండి ఉంటుంది, మాది coaching cum consultancy. We also have visas.
Yeah yeah.
So మా దగ్గర 3 టైప్స్ ఆఫ్ కోర్సెస్ ఉన్నాయి. ఒకటి 3 months course 10K
Oh okay.
2 months course 20K. Okay. And 1 month course 15K. Okay. 3 months package తీసుకుంటాను.
course. Okay, yeah, IELTS కూడా ఇంక్లూడెడ్ అండి.
IELTS కూడా ఉందిగా? ఓకే ఓకే
సో ఇవాళ యాక్చువల్లీ మంచి రోజు. So why don't we start it from today?
okay, start చేద్దాం.
So let us start with pronunciations.
Pronunciation నాకైతే తెలుసు సార్, చాలా easy.
First of all, it's not pronunciation, it's pronunciation.
Oh ప్రొనౌన్సియేషన్.
ఏదనండి ఒకసారి. అర్థమైందా? యా, ప్రొనౌన్స్ this.
ఓ రెండు ఎస్ సార్ ఇది.
ఎడదే రెండే స్వేసా రాండవు.
రెండవు.
అది నీకు మీనింగ్ కావాలంటే గూగుల్ చేయి, నన్ను అడుక్కో. నేను జస్ట్ ప్రొనౌన్సియేషన్ మాత్రం చెప్పగలను.
దానికి ఇప్పుడు నీకు 15,000 ఎందుకు బక్క? Okay sir.
So ఇప్పుడు మనం యాప్టిట్యూడ్కి వచ్చేద్దాం. ఓకే,
అప్పుడే ఓకే. ఆపండి సార్, అసలు క్యూబ్స్కి నాకు సంబంధం ఏంటి సార్?
ఇప్పుడు కమర్షియల్ సినిమాకి హీరోయిన్కి ఏమైనా సంబంధం ఉంటుందా? ఉండదు. కొన్నిటికి సంబంధాలు ఉండవు, అవసరాలు మాత్రమే ఉంటాయి. నువ్వు GRE qualify అవ్వాలా వద్దా?
అవ్వాలి,
US వెళ్ళాలా వద్దా?
వెళ్ళాలి.
మరి నేను చెప్పింది చెయ్యి, అర్థమైందా?
సరే.
రే రే రే.
నా వల్ల కాదు, నేను వెళ్ళిపోతా. ఏ వెళ్ళిపోతా బా, నువ్వొద్దు, నీ GRE వద్దు. నమస్తే అన్నా.
హాయ్రా, ఏం సంగతులు?
ఏం లేదన్నా, ఏ అంతా చిరాకు చిరాకు ఉందన్నా.
ఏమైందిరా?
ఏ ప్రతి ఒక్కడు బ్యాంక్ కోచింగ్, ఎంఎస్, ఎంటెక్ అని ఏవో మాట్లాడుతున్నారన్నా. ఏం చేయాలో ఏమో అర్థం కావట్లేదు.
రే ఎందుకురా టెన్షన్? నన్ను చూడు, శుభ్రంగా క్యాంపస్లో జాబ్ కొట్టానా, కెరీర్ సెట్. అండ్ కొట్టడం కూడా చాలా ఈజీ. ఒకసారి కొట్టా కంపెనీలో 3 years work చేసావంటే ఇంకంతే, గవర్నమెంట్ జాబ్లానే.
ఏం క్యాంపస్ ప్లేస్మెంట్స్ అన్నా? నేను ఎవరిని? మెకానికల్ ఇంజనీర్ని. నన్ను ఏం అడగాలి? థర్మోడైనమిక్ లాస్ అడగాలి, డిజైన్ ఆఫ్ మిషన్స్ అడగాలి, లేకపోతే క్యాడ్ క్యామ్ మీద క్వశ్చన్స్ అడగాలి. ఫస్ట్ రౌండ్ రిటర్న్ టెస్ట్లో డిస్క్వాలిఫై చేశాడన్నా నన్ను. ఏమడిగాడు తెలుసా? స్పీడ్ ఆఫ్ ట్రైన్, రెండు ట్రైన్లు ఆపోజిట్గా వస్తే ఏమవుతుంది? గుద్దుకుంటాయి. స్ట్రీమ్ ఆఫ్ బోట్, బోట్ మీద క్వశ్చన్స్ ఇవెందుకన్నా? నేను 4 ఏళ్ళు చదివిన ఎలెక్టివ్స్, అసైన్మెంట్స్ ఇవన్నీ వేస్టేనా? బోట్ అంట బోటు మా
అరే దివాల్ కొత్తగా వస్తున్న ప్రొసీజర్ కాదురా, కొన్నేళ్ళుగా ఇదే ప్రొసీజర్ ఫాలో అవుతున్నారు. ఇది ఇప్పుడు ఎలా చేంజ్ చేస్తావు?
అన్నా, వీటిని మనం చేంజ్ చేయలేమా అన్నా?
చేంజ్ చేయలేవురా బాబు.
అన్నా ఎందుకు చేంజ్ చేయలేమన్నా? ఒక్క సంవత్సరానికి లక్షల లక్షల మంది ప్రొడ్యూస్ అవుతున్నారన్నా ఇంజనీర్లు. ఈ సిస్టమ్ని రిపేర్ చేయలేరా అన్నా? లాస్ట్ 6 months నుంచి నేను ఒకటి ఆలోచించానన్నా. Lab lab lab, life after BTech.
ఒక కన్సల్టెన్సీ స్టార్ట్ చేస్తానన్నా. ఎవడన్నా బీటెక్ కానీ ఇంటర్ కానీ అయిపోయిన తర్వాత వాడు ఏం చేయాలనుకున్నా, ఏ కోర్స్ చేయాలనుకున్నా ల్యాబ్ని కన్సల్ట్ అవ్వాలి. అలా ప్లాన్ చేస్తాను.
నువ్వు ఒక్కడవే ఇదంతా ఎలా చేస్తావురా?
అన్నా, ఏదైనా ఒక్కడితోనే మొదలవుద్దన్నా. మన ల్యాబ్ కన్సల్టెన్సీకి కాల్ చేసే ప్రతి ఒక్కడికి మనం స్కిల్ ఐడెంటిఫికేషన్ చేస్తాం. వాడు ఏ స్కిల్లో అయితే బాగా ఎక్సెల్ అవుతాడో ఆ స్కిల్ ఐడెంటిఫికేషన్ సర్టిఫికేషన్ ఇస్తాం వాడికి. ఇండియాలో ఏ కాలేజ్ అయినా అడ్మిషన్ అప్పుడు ఈ సర్టిఫికెట్ ఉంటేనే తీసుకుంటారు. ఒకవేళ వాడు డిజైనర్ అయితే సైన్స్ కాలేజ్లో వాడికి పర్మిట్ ఉండదు. ఒకవేళ వాడు మంచి సైన్స్ స్టూడెంట్ అయితే ఆర్ట్స్ కాలేజ్లో వాడికి పర్మిషన్ ఉండదు. ఇలాగే ఉంటే 5 సంవత్సరాలన్నా, 5 సంవత్సరాల్లో స్కిల్ ఇండియా అవుద్ది.
సరే, నీ స్కీమ్ బాగుంది. వాళ్ళని కన్విన్స్ చేసావు, వాళ్ళ పేరెంట్స్ని ఎవడొచ్చి కన్విన్స్ చేస్తాడు?
అన్నా, మన సర్టిఫికేషన్ ఉంటేనే ఏ కాలేజ్లోనైనా అడ్మిషన్ అన్నది మ్యాండేట్ చేస్తామన్నా. అప్పుడు పేరెంట్స్ ఖచ్చితంగా ఒప్పుకుంటారు. ఏ స్కిల్ సెట్ ఉన్న వాళ్ళు ఆ స్కిల్ సెట్లోకి వెళ్తారన్నా.
కానీ ఇదంతా నువ్వు ఒక్కడవే చేయగలవా?
అన్నా, బిలీవ్ మీ, నేను స్టార్ట్ చేస్తానని చెప్తున్నాను. I'm a bloody mechanical engineer అన్నా. I know how to repair and I can repair this system. అన్నా, మీరు నాతో ఉంటారా? నా మీద నమ్మకం ఉందా?
ఉందిరా, నాకు నీ కాన్సెప్ట్ నచ్చిందిరా, నేను నీతో ఉంటా.
Let's do this అన్నా.
చలో, let's do it.
Shivanna call చేద్దాం. హలో హలో శివాన్న, నేను ధీరజ్ అన్నా. అదన్నా మ్యాటర్. మీరు కూడా మాతో జాయిన్ అవ్వాలి. Thank you so much అన్నా.